Hello friends, welcome to Mythri's world. ఈరోజు మనము పెసరపప్పు టమాట పచ్చడి చేసుకుందామండి. దానికోసం ముందుగా ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఒక కప్పు పెసరపప్పును బాగా వేయించుకోవాలి. ఇది దోరగా మంచి రంగు వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా వేయించుకోవాలి. తర్వాత వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై కావాలి. అయిన తర్వాత వెల్లిపాయలు కూడా వేసుకొని ఒక అర స్పూన్ జీలకర్రను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కల్ని ఒక రెండు పెద్ద టమాటా ముక్కల్ని వేసుకొని బాగా ఉడికించుకోవాలి. దీన్ని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. తర్వాత కాస్త పసుపు వేసుకోవాలి. తర్వాత సరిపడేంత ఉప్పు వేసుకొని బాగా మెత్తగా మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలి. అలాగే చాలా మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మగ్గించుకోవాలి. తర్వాత తీసి మళ్ళీ కలుపుతూ మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి. తర్వాత కాస్త చింతపండు కూడా వేసుకోవాలి పులుపు కోసం. వేసుకొని మరి కాసేపు మగ్గనివ్వాలి. ఈ బాగా మగ్గనిచ్చి మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా పెసరపప్పును వేయించుకున్నటువంటి పెసరపప్పును వేసుకొని తర్వాత మగ్గించుకున్నటువంటి టమాటా పచ్చిమిర్చిని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి, టమాటా పెసరపప్పు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి పోపు వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఇలాగే తినొచ్చు. కావాలంటే పోపు కూడా వేసుకోవచ్చు, కానీ ఇలాగే బాగుంటుంది. ఏ టిఫిన్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.